నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కట్నం డిమాండ్ చేయడం భార్యని, అది వరకట్న హెరాస్మెంట్ కింద వస్తుందా? అది section four ninety eight A I P C అనుసరించి అటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేసే అవకాశం ఉందా? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న బి వరాలి ఒక తీర్పు ఇచ్చారు. భార్య నుంచి భర్త కట్నం డిమాండ్ చేయడం క్రూరత్వం కింద పరిగణించడానికి వీల్లేదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన section four ninety eight I P C కట్నం డిమాండ్ చేయడాన్ని క్రూరమైన నేరంగా భావించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కట్నం కింద ఆస్తులు కానీ విలువైన వస్తువులు కానీ ఇవ్వాలని డిమాండ్ చేయడం చట్టవిరుద్ధమే. అయితే కట్నం కోసం మహిళను శారీరకంగా, మానసికంగా వేధించడం క్రూరత్వం అవుతుంది. కేవలం కట్నం డిమాండ్ చేశారని section four ninety eight A కింద కేసు పెట్టకూడదని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు గత ఏడాది డిసెంబర్ పన్నెండవ తేదీన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇద్దరు జడ్జి ధర్మాసనం justice Vikram Nath, justice Prasanna B Varale. Thank you.